హాయ్ అండి అందరికీ, welcome back to my channel Liyaanshi talks. So ఈ వీడియోలో టమాటా చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అండి. ఒక్క బుక్క కూడా నేను మిగిల్చకుండా తింటారు అండి చారు వేసుకొని. సో ముందుగా టమాటాలు ఒక నాలుగు టమాటాలు తీసుకొని పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో టమాటాలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చిటికెడు పసుపు అండ్ తగినంత ఉప్పు వేసి బాయిల్ చేసుకోవాలి అండి. సో ఈలోపు ఒక రోల్ తీసుకొని అందులో కొన్ని ధనియాలు అండ్ జీలకర్ర, మెంతులు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిరపకాయలు అండ్ కొద్దిగా ఎండు కొబ్బరి వేసి కచ్చపచ్చగా దంచుకోవాలి అండి. సో ఆ దంచుకున్న మిశ్రమాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఈలోపు మనం మరగబెట్టుకున్న టమాటా మొత్తం ఉడికిపోతుందండి. సో ఒక స్మాషర్ తోటి కానీ పప్పు రుబ్బే దాంతో కానీ మెత్తగా స్మాష్ చేసుకోవాలి అండి. సో టమాటాలు మొత్తం తర్వాత దాంట్లో రసం మీకు ఎంతైతే అవసరమో అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ అయితే చాలు. యాడ్ చేసుకొని ఇంకొక గ్యాస్ ఆన్ చేసుకొని దానిపైన చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక two tablespoon oil, half teaspoon ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని మీకు కారం తగ్గట్టుగా యాడ్ చేసుకోండి పచ్చిమిరపకాయలు. అండ్ then cut చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ ఒక నాలుగు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి అండి. సో ఇందులోనే కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి అండి. అండ్ అలాగే మనం ముందుగా దంచి పెట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో సో దాన్ని కూడా యాడ్ చేసుకొని సో ఇప్పుడు అందులోనే ఒక చిటికెడంత పసుపు వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి అండి. సో అది మగ్గిన తర్వాత చారులో, టమాటా చారులో తాలింపు మొత్తం వేసుకొని చారుని ఒక టూ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి అండి. మంచిగా బాయిల్ అయితే అప్పుడే మంచి గుమగుమలాడే చారు రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోతుంది అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. నా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you so much అండి.